ఆధార్ కార్డుతో ఏం అవసరం ఆస్తులు ఆదాయాల వివరాలు ఎందుకు అడుగుతున్నారు కులగణన సర్వేకి ఇన్ని ప్రశ్నల కులగణన పూర్తిగా జరగకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా నిర్వహిస్తారు ప్రజల కులగణను బహిష్కరిస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసారి శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు కులగణన మీరు మీ డెఫినేషన్ కూడా మీరు రాయలేకపోతుండ్రు మీరు చెప్పలేకపోతుండ్రు సర్వేలు జరుగుతుంటేమో ఇన్వెరేటర్లో చెరువు ఏదో ప్రపంచం బద్దలైనట్టు తిరుగుతున్నారు చేస్తున్నారు మీరు కులగణన అనేది నువ్వు ఏ కులం చెప్పడానికే కదా అసలు ఆ క్వశ్చనయిర్ ఎట్లుంది క్వశ్చనయర్లో ఎన్ని పాయింట్లు ఉన్నాయి ఆధార్ కార్డుతో అవసరం నా ఇన్కమ్తో అవసరం నువ్వు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు ఏం చేస్తున్నావు గతంలో ఈ ప్రభుత్వం నుంచి ఏం బెనిఫిట్ పొందినవు నీకు ఏమేమి ప్రాపర్టీస్ ఉన్నాయి ఏమేమి పండ్లు ఉన్నాయి అవన్నీ అవసరం అండి కులగాన అనేది రెండే ఇష్యూస్ ఆ కుటుంబంలో ఎంతమంది ఉంది ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు వాళ్ళ ఏజ్ ఏంది వాళ్ళ క్వాలిఫికేషన్ వాళ్ళు చదువుకున్న ఎడ్యుకేషన్ ఏంది అదొక కాలం రెండోది ఏంటంటే మీరే క్యాష్ సింపుల్ అదే కదా దానికి ప్రజల్ని ఒక భయానకం ఏదో రాహుల్ గాంధీ గారు వచ్చేసి దేశానికి ఆదర్శంగా ఉంటామని చెప్పి ఏదో పెద్ద హరి చేసి దాన్ని స్టార్ట్ చేసి బట్ ఆ క్వశ్చన్ అయితే ఏంది గణన అంటే ఏంది ఏ కులం నీదని చెప్పేదే కదా దానికి ఎందుకు పెట్టిన దాంట్లో అందుకే ప్లానింగ్ అయ్యి ప్రజలు కూడా మీరు చూస్తున్నారు టీవీలో పేపర్లో మీరు సోషల్ మీడియాలో కూడా చూస్తుండ్రు వాళ్ళంతలో వాళ్లే వాలంటరీగా బైకాట్ చేస్తారు మేము ఇయ్యమంట మీకు జరుగుతుండే అదే దాంట్లో ఏం పొలిటికల్ ఏ పొలిటికల్ పార్టీ ఇన్వాల్వ్ కాలే వాళ్ళ మీదకి పోయి ఇది చేయండి చేయొద్దని ఎవరు చెప్పలే ఇది వాలంటరీగా ఎక్కడ అక్కడ ఈ పరిస్థితులు వస్తున్నాయి అరే సింపుల్ కదండి రోజు ఆ రోజు సకల జనులకు సంబంధించినటువంటి సర్వే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక రోజుగా చేస్తాం అది చేయండి ఈ కాలయాపన అక్కర్లేదు రెండోది లోకల్ బాడీ ఎలక్షన్ డిసెంబర్లో పెడతాం జనవరిలో పెడతామని చెప్పేసి స్టేట్మెంట్స్ ఇస్తాం కులగణన జరగకుండా రిజర్వేషన్లు తేల్చకుండా బీసీలకు నలబై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రాకుండా ఎట్లా పెడతారండి ఎట్లా పెడతారు ఇదంతా ఎట్లయిపోయిందంటే కోఆర్డినేషన్ రూపం ఉంది హరి భరీ ఉన్నది హరి బరీ చేయకండి రెండోది ఏంటంటే మీరు క్వశ్చన్ పెట్టేటప్పుడు సింపుల్ గా పెట్టండి రెసిడెన్షియల్ అడ్రస్ నేను మా కుటుంబంలో ఎంతమంది రేపు కులగన డెఫినేషన్ అది కదా ఇది వదిలిపెట్టి దాంట్లో ఇరవై పెట్టి ముప్పై పెట్టి ఎందుకు ఎందుకు చేస్తారు పోనీ అది అధికారులు పోతున్నారు పాపం సరే గవర్నమెంట్ డ్యూటీ లేచినప్పుడు వాళ్ళు పోతారు ఎక్కడన్నా రెస్పాన్స్ వస్తుందా వాళ్ళని అడిగండి వాళ్ళు మాకు ఏం అక్కడ వెళ్ళిపోండి మీరా వాళ్ళ టైం వృధా అవుతుంది పాపం వాళ్ళు తిరగలేక చస్తారు వాళ్ళు ఉన్న మ్యాన్ పవర్ తక్కువ రెండోది వేరియస్ డిపార్ట్మెంట్లకు సంబంధించింది ఇప్పుడు జీహెచ్ఎంసీకి చాలా పనులు ఉంటాయి వాళ్ళని తీసుకుపోయి దాంట్లో వేసారు నేనేమంటానంటే మీరు చేసేది ప్రాపర్గా ప్లాన్ చేయండి మీరు వన్ డేస్ ఆ టూ డేస్ పెట్టండి అందరు ఇంటికాడ ఉంటారు ఆ రోజు కర్ఫ్యూ లెక్క లేదా కేసీఆర్ గారు పెట్టినప్పుడు అట్లా చేయండి దానికేంటి